Hi friends, welcome back to our channel I N B jobs info. Friends, తెలంగాణలో నర్సింగ్ అభ్యర్థుల ప్రయత్నాలు ఫలించాయి. వారు చేసిన ధర్నాలు, అందించిన వినతి పత్రాలకు ప్రతిఫలం దక్కింది. వారు కోరుకున్నట్లుగానే గత నోటిఫికేషన్లో పేర్కొన్న పోస్టులకు అదనంగా పోస్టులు యాడ్ కావడం జరిగింది. ఈ మేరకు నోటీస్ కూడా విడుదల చేయడం జరిగింది. ఆల్రెడీ మీ అందరికీ ఈ వివరాలు తెలియజేస్తూ నిన్ననే ఒక వీడియో ద్వారా అన్ని డీటెయిల్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. టోటల్గా పద్దెనిమిది వందల తొంభై పోస్టులు యాడ్ కావడం జరిగింది. అంటే మొత్తం పోస్టులు గతంలో ఐదు వేల రెండు వందల నాలుగు, ఇప్పుడు పద్దెనిమిది వందల తొంభై పోస్టులు కలుపుకుంటే ఏడు వేల తొంభై నాలుగు స్టాఫ్ నర్స్ పోస్టులను ఇప్పటికే విడుదల చేసిన నోటిఫికేషన్ ద్వారానే భర్తీ చేయబోతున్నారు. ఇది నిజంగా స్టాఫ్ నర్స్ అభ్యర్థులకు ఒక మంచి, ఒక పెద్ద, ఒక భారీ శుభవార్త అని చెప్పొచ్చు. ఎందుకంటే పోస్టులు పెరగడం వల్ల మరికొంతమందికి ఉద్యోగ అవకాశాలు అనేవి వచ్చినట్లుగానే పేర్కొనవచ్చు. అంటే మరో పద్దెనిమిది వందల తొంభై మందికి ఉద్యోగాలు వస్తున్నాయన్నమాట. ఇప్పటికే వెబ్ నోటీస్ కూడా విడుదలైంది. ఎవరి దగ్గరైనా వెబ్ నోటీస్ లేకపోయినా కావాలి అనుకుంటున్న డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, డౌన్లోడ్ చేసుకోండి. తాజాగా అన్ని దినపత్రికల్లో కూడా ఈ ఉద్యోగాల పెరుగుదలకు సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. ఆ డీటెయిల్స్ అయితే చూద్దాం. అంతేకాకుండా ఫలితాల కోసం కూడా నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారు. అంటే స్టాఫ్ నర్స్ అభ్యర్థులు ఖచ్చితంగా ఫలితాలు ఒక వారం రోజుల్లోనే విడుదలయ్యే అవకాశం ఉంది. రిక్రూట్మెంట్ కూడా చాలా తొందరగా కంప్లీట్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో చూద్దాం. వీడియోని లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. మీరు మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూడొచ్చు, వెబ్ నోటీస్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ వెబ్ నోటీస్ మీరు కావాలంటే డౌన్లోడ్ చేసుకోండి, లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. టోటల్గా ఏడు వేల తొంభై నాలుగు పోస్టులు గతంలో డిసెంబర్ ముప్పై రెండు వేల ఇరవై రెండు నాటిన రిలీజ్ చేసిన ఐదు వందల ఐదు వేల రెండు వందల నాలుగు పోస్టులకి అదనంగా కొత్తగా పద్దెనిమిది వందల తొంభై పోస్టులు యాడ్ చేసి టోటల్గా ఏడు వేల తొంభై నాలుగు పోస్టులు అయితే భర్తీ చేయబోతున్నారు. జోన్ల వారీగా వివరాలు మనకి అఫీషియల్ నోటీసులో ఇవ్వడం జరిగింది. అలాగే డిపార్ట్మెంట్ల వారీగా ఖాళీల వివరాలు కూడా అఫీషియల్ నోటీసులో ఇవ్వడం జరిగింది. ఇదే ఇన్ఫర్మేషన్ అనేది అన్ని దినపత్రికల్లో కూడా వచ్చింది. కొత్తగా పద్దెనిమిది వందల తొంభై స్టాఫ్ నర్స్ పోస్టులు, మొత్తం ఏడు వేల తొంభై నాలుగు కొలువులు వైద్య ఆరోగ్య సేవల నియామక బోర్డు ద్వారా భర్తీ అని చెప్పి ఈనాడు దినపత్రికలో ఒక న్యూస్ అయితే వచ్చింది. తెలంగాణలో మరో పద్దెనిమిది వందల తొంభై స్టాఫ్ నర్స్ పోస్టులను భర్తీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. గత ఏడాది డిసెంబర్ ముప్పైవ తేదీన ఐదు వేల రెండు వందల నాలుగు స్టాఫ్ నర్స్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ జారీ కాగా దానికి మరో పద్దెనిమిది వందల తొంభై పోస్టులను కలిపి మొత్తం ఏడు వేల తొంభై నాలుగు పోస్టులను రాష్ట్ర వైద్య ఆరోగ్య సేవల నియామక మండలి ద్వారా భర్తీ చేసేందుకు అనుమతిని ఇవ్వడం జరిగింది. తాజా నిర్ణయం మేరకు ఆరోగ్య కుటుంబ సంక్షేమ డైరెక్టరేట్ పరిధిలో వైద్య విద్యా సంచాలక పరిధిలో ఐదు వేల ఆరు వందల యాభై పోస్టులు, వైద్య విధాన పరిషత్ పరిధిలో ఏడు వందల యాభై ఏడు పోస్టులు, ఎంఎన్జే ప్రాంతీయ క్యాన్సర్ ఆసుపత్రిలో ఎనభై ఒకటి, దివ్యాంగుల సంక్షేమ శాఖ పరిధిలో ఎనిమిది, మైనారిటీ గురుకుల విద్యాలయాల సంస్థలు నూట ఇరవై ఏడు, బీసీ గురుకుల విద్యాలయ సంస్థ పరిధిలో రెండు వందల అరవై, గిరిజన గురుకుల విద్యాలయ సంస్థలో డెబ్బై నాలుగు, ఎస్ఐ ఎస్సీ గురుకుల విద్యాలయ సంస్థల పరిధిలో నూట ఇరవై నాలుగు, తెలంగాణ గురుకుల విద్యాలయ సంస్థ పరిధిలో పదమూడు పోస్టుల చొప్పున భర్తీ చేయబోతున్నట్టుగా వైద్యారోగ్య నియామకాల బోర్డు తెలిపింది. ఇందులో జోన్ వన్ పరిధిలో చూసుకుంటే తొమ్మిది వందల ముప్పై ఏడు పోస్టులు, రెండో జోన్లో వెయ్యి నలభై నాలుగు, మూడో జోన్లో వెయ్యి ఇరవై మూడు, నాలుగో జోన్లో ఏడు వందల పంతొమ్మిది, ఐదో జోన్లో పదమూడు వందల ఐదు, ఆరో జోన్లో తొమ్మిది వందల నలభై ఎనిమిది పోస్టులను భర్తీ చేయడం జరుగుతుంది. మొత్తం పోస్టుల్లో రెండు వేల వంద ఓసీ పోస్టులు ఉంటే, అంటే ఓపెన్ కేటగిరీలో ఉంటే ఈడబ్ల్యూఎస్లో ఆరు వందల యాభై మూడు, బీసీఏలో ఆరు వందల పన్నెండు, బీసీబీలో ఆరు వందల ఎనభై ఆరు, అలాగే బీసీసీలో ఎనభై ఒకటి, బీసీడీలో నాలుగు వందల అరవై ఆరు, బీసీఈలో మూడు వందల ముప్పై, ఎస్సీలో వెయ్యి నలభై ఒకటి, ఎస్టీలో ఆరు వందల తొంభై, అలాగే క్రీడా కోటాలో అంటే స్పోర్ట్స్ కేటగిరీలో నూట పద్నాలుగు, దివ్యాంగుల కోటాలో మూడు వందల పదకొండు పోస్టులు ఉంటాయని ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. మొత్తం పోస్టుల్లో మూడో వంతు మహిళలతో భర్తీ చేస్తామని కూడా ఈ వెబ్ నోటీస్లో తెలియచేయడం అయితే జరిగింది. అలాగే మనం అన్ని దినపత్రికల్లో కూడా చూడొచ్చు. సాక్షి దినపత్రికలో చూసుకుంటే ఇప్పటికే దీనికి సంబంధించిన పరీక్ష పూర్తి చేశారని, త్వరలో ఫలితాలు కూడా విడుదల చేయబోతున్నట్టుగా ఇవ్వడం అయితే జరిగింది. మొత్తం ఏడు వేల తొంభై నాలుగు ఖాళీల భర్తీకి ఏర్పాట్లు జరుగుతున్నట్టుగా ఇప్పటికే అనుబంధ నోటిఫికేషన్ కూడా ప్రభుత్వం జారీ చేసిందని చెప్పి మరొక ఇన్ఫర్మేషన్ అనేది రావడం జరిగింది. దీనికి సంబంధించిన వివరాలు అనేవి వైద్య ఆరోగ్య సేవల నియామక బోర్డు సభ్య కార్యదర్శి గోపీకాంత్ రెడ్డి తెలిపినట్టుగా ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. ఇక మనం మరొక న్యూస్ పేపర్లో కూడా పద్దెనిమిది వందల తొంభై నర్సింగ్ పోస్టుల భర్తీకి గ్రీన్ సిగ్నల్ అంటూ వెలుగు న్యూస్ పేపర్లో కూడా ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. అయితే ఈ యొక్క రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయనేది కూడా చాలామంది ఎదురు చూస్తున్నారు. ఒక వన్ వీక్ లోపు ఈ యొక్క రిజల్ట్స్ అనేవి రావడం అయితే జరుగుతుంది. ఒక వన్ వీక్ లోపు రిజల్ట్స్ అనేవి అనౌన్స్ చేయడం అయితే జరుగుతుంది. అక్కడ నుంచి రిక్రూట్మెంట్ కూడా చాలా తొందరగా కంప్లీట్ అయితే అయిపోతుంది. స్టాఫ్ నర్స్ ఉద్యోగాల రిక్రూట్మెంట్ కోసం ఎదురు చూసినటువంటి ముఖ్యంగా కళ్ళు కాయలు కాసేలా కరెక్ట్గా చూసుకుంటే వన్ ఇయర్ అయితే కంప్లీట్ అయిపోతుంది ఈ రిక్రూట్మెంట్ అనేది కంప్లీట్ కావడానికి. సో ఈ విధంగా మనకి లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఉన్నాయి స్టాఫ్ నర్స్ పోస్టులకు సంబంధించి. ఇంకా ఏమైనా ముఖ్యమైన అప్డేట్స్ వస్తే ఛానల్లో చెప్తాను, రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. దానికోసం మీరు చేయాల్సిందల్లా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడమే. Thank you for watching.